ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. అథ గీతాధ్యానశ్లోకాః. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. అమ్మా, ఓ భగవద్గీతా మాత, భగవంతుడైన నారాయణుడు అర్జునుడి కోసం స్వయంగా నిన్ను బోధించాడు. పురాతన మహర్షి అయిన వ్యాసుల వారు మహాభారతంలో నీకు మధ్య స్థానాన్ని ఇచ్చాడు. పూజనీయురాలివై పద్దెనిమిది అధ్యాయాలు గల నీవు అద్వైతమనే అమృతాన్ని మా అందరి మీద వర్షిస్తూ ఉంటావు. దాని ద్వారా సంసార బంధాలను తొలగిస్తూ ఉంటావు. అట్టి నిన్ను నేను అనుసంధానం చేసుకుంటున్నాను తల్లి. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. ఓ వ్యాసమహర్షి, నీ బుద్ధి విశాలమైనది. నీ కళ్ళు వికసించిన పద్మంలో రెండు పక్కలకు విస్తరించిన రెండు రేకులులాగా విశాలమైనవి. నీవు జ్ఞానమనే గొప్ప దీపాన్ని వెలిగించి ఆ ప్రమిదను మహాభారతమనే తైలంతో నింపావు. అట్టి నీకు నా నమస్కారం. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. శరణు వేడిన వారికి కల్పవృక్షం వంటి వాడు, గుర్రాలను తోలే చరణాకోలు కర్రను ఎడమ చేత్తో పట్టుకున్నవాడు, కుడి చేత్తో జ్ఞానముద్రను ధరించి ఉన్నవాడు, భగవద్గీత అనే అమృతాన్ని పితుకుతున్నవాడు అయిన శ్రీకృష్ణుడికి నా నమస్కారము. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవుడి పుత్రుడు, స్వయం ప్రకాశకుడు, కంస చాణూరాదులను సంహరించినవాడు, దేవకీదేవికి పరమానందం కలిగించేవాడు, జగద్గురువు అయిన శ్రీకృష్ణుడికి నమస్కరిస్తున్నాను. భీష్మద్రోణతటా జయద్రథజలా గాంధారనీలోత్పలా శల్యగ్రాహవతీ కృపేణ వహనీ కర్ణేన వేలాకులా అశ్వత్థామ వికర్ణ ఘోరమకరా దుర్యోధనావర్తిని సోత్తీర్ణా ఖలు పాండవై రణనదీ కైవర్తకః కేశవః.
మహాభారత యుద్ధమనే మహానదిని పాండవులు దాటగలిగారు. ఆ నది ఎంతటిదంటే భీష్ముడు, ద్రోణుడు అనేవారు దానిని రెండు ప్రక్కలా ఉన్న కట్టలు, జయద్రథుడు దానిలోని జలం, గాంధారీపుత్రుడు దానిలోని నల్ల కలువలు, శల్యుడే దానిలో ఉండే క్రూర జలజంతువు, కృపుడు దాని ప్రవాహ వేగం, కర్ణుడి వల్ల దాని కట్టలు కదిలిపోతున్నాయి. అశ్వత్థామ, వికర్ణుడు అనేవారు దానిలోని మొసళ్ళు, దుర్యోధనుడే దానిలోని సుడిగుండం. అటువంటి ఆ యుద్ధ నదిని చుక్కాని తిప్పే జాలరి శ్రీకృష్ణుడే గనుక పాండవులు దాన్ని దాటగలిగారు. పారాశర్యవచ సరోజమమలం గీతార్థగంధోత్కటం నానాఖ్యానకకేసరం హరికథా సంబోధనా బోధితం లోకే సజ్జన షట్పదైరహరహ పేపీయమానం ముదా భూయాద్ భారత పంకజం కలిమల ప్రధ్వంసిన శ్రేయసే. మహాభారత గ్రంథం ఒక పద్మం. వ్యాసమహర్షి యొక్క వాక్కులు అనే కొలనులోంచి అది పుట్టింది. అది నిర్మలమైనది. భగవద్గీతలోని విశేషార్థాలే దానిలోని ఘుమఘుమలు, రకరకాల చిన్న కథలే దానిలోని కింజల్కాలు. శ్రీహరి యొక్క కథతోనూ జ్ఞానబోధలతోనూ అది వికసించి ఉంటుంది. లోకంలో ఉన్న సజ్జనులంతా తుమ్మెదలై దాని రసాన్ని రోజురోజు సంతోషంగా పానం చేస్తున్నారు. అది కలిదోషాలను సంహరించే శక్తి కలది. అట్టి మహాభారత గ్రంథమనే పద్మం మనకు శ్రేయస్సుని కలిగించుగాక. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. ఆయన యొక్క కరుణ మూగవాణ్ణి మహా ఉపన్యాసకుణ్ణిగా చేస్తుంది. కుంటివాడి చేత కొండలు దాటిస్తుంది. ఆయనే పరమానంద స్వరూపుడైన మాధవుడు. ఆయనకు నమస్కరిస్తున్నాను. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శాంతమైన స్వరూపం గలవాడు, శేషశయ్యపై పవలించినవాడు, నాభిలో పద్మం గలవాడు, దేవతలకు ఈశ్వరుడు, విశ్వం మొత్తానికి ఆధారమైనవాడు, ఆకాశం వలె అతి సూక్ష్మమైనవాడు, నీలిమబ్బుల వంటి రంగు గలవాడు, శుభప్రదమైన అవయవాలు గలవాడు, లక్ష్మీదేవితో కలిసి మనోహరంగా ఉన్నవాడు, పద్మాల వంటి కన్నులు గలవాడు, యోగుల హృదయాలలో ధ్యాన సమయంలో కనిపించేవాడు, సంసార బంధాలనే భయాలను పోగొట్టేవాడు, సర్వలోకాలకు ఏకైక నాథుడు అయిన శ్రీ మహావిష్ణువును నేను నమస్కరిస్తున్నాను. యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగా.
ధ్యానావస్థిత తగ్ధతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. ఇలాంటి వాడని చెప్పడానికి వీలులేని ఒక దేవుడున్నాడు. బ్రహ్మదేవుడు, వరుణుడు, ఇంద్రుడు, రుద్రుడు, వాయుదేవుడు ఆయనను దివ్య స్తవాలతో స్తుతి చేస్తూ ఉంటారు. వేదగాన సమర్థులైన మహర్షులు పదం, క్రమం, ఉపనిషత్తులు వంటి అంగాలతో కూడిన వేదాలతో ఆయననే కీర్తిస్తున్నారు. మహాయోగులు ధ్యాన స్థితిలో తదేకలగ్నమైన మనస్సుతో ఆయన్నే దర్శిస్తున్నారు. దేవతలకు రాక్షసులకు కూడా ఆయన యొక్క అంతేమిటో తెలియదు. అటువంటి ఆ స్వయం ప్రకాశమానుడైన దేవుడికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. జీవులకు అంతిమగతి అయిన నారాయణ మహర్షికి జయము జయము. జీవులలో ఉత్తముడైన నరమహర్షికి జయము జయము. స్వయం ప్రకాశమానురాలైన సరస్వతీమాతకు జయం జయము. వ్యాసమహర్షికి జయము జయము. మహాభారతానికి జయము జయము. పురాణాలకు జయము జయము. సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టకారిణి నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిని. సచిదానంద స్వరూపుడు, పనులను సులువుగా నేర్పుగా చేసేవాడు, ఉపనిషత్తుల ద్వారా తెలుసుకోదగినవాడు, జీవుల మనస్సులకు సాక్షి అయినవాడు అయిన ఆ శ్రీకృష్ణ పరబ్రహ్మ గురువుకి నమస్కారము. సర్వోపనిషదో గావః దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీ కలిసి ఒక గోవు. పాలు పితికేవాడు శ్రీకృష్ణుడు, అర్జునుడే ఆవుదూడ. సద్బుద్ధి గలవారంతా ఆ పాలకు భాగస్వాములే. మహత్తరమైన గీతామృతమే ఆ పాలు. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. ఈ గీతాశాస్త్రం పరమ పవిత్రమైనది. నియమము ప్రయత్నము కలవాడైన వాడు, దీన్ని అధ్యయనం చేసేవాడు భయము శోకము మొదలైన సంసార బంధనాలన్నీ తొలగి విష్ణు సన్నిధిని పొందుతాడు. ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్తస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవ. దేవకీపుత్రుడు శ్రీకృష్ణుడు గానం చేసిన గీత ఒక్కటే మాకు శాస్త్రం. ఆ దేవకీదేవి పుత్రుడే మాకు ఏకైక దేవుడు. ఆయన నామాలే మాకు మంత్రాలు. ఆ దేవుడి సేవ ఒక్కటే మా పని అని చెప్తూ ఈ గీతా ధ్యాన శ్లోకాలు సంపూర్ణమవుతున్నాయి.